ఇవాళ కరీంనగర్ జిల్లాలో పురుగా కర్ణాటక అని ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకొని నిన్న చనిపోతే ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్న జిల్లాలో ఇవాళ ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా బాధాకరం ఇవాళ నా ఉదయం కదిలిచ్చింది ఎందుకంటే ఎందుకంటే మా కరీంనగర్ జిల్లా నుంచి ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేస్తున్నాయి ఇవాళ వాళ్ళకి మద్దతుగా ఇవాళ అసెంబ్లీకి ఇవాళ బడ్జెట్ సెషన్కి నేను ఆటోలో ఇవాళ వాళ్ళకి మద్దతుగా రావడం జరిగింది ఇవాళ నేను ఒక్కటే కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎందుకు ఆటో డ్రైవర్ అని ఆదుకుంటలేదని నేను అడుగుతా ఉన్నాను మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా ఈ బడ్జెట్ సెషన్లో ఆ పన్నెండు వేల రూపాయలు వాళ్ళు ఖచ్చితంగా మీరు ఎటు పరిస్థితుల ఆటో డ్రైవర్లకి సాయం చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే ఈ పది రోజుల ఇలా మీరు పది రోజులు దాటేస్తే మళ్ళా తర్వాత ఎలక్షన్ అంటారు మీరు దీనికి స్పందించరు కాబట్టి నేను ఖచ్చితంగా ఆటో డ్రైవర్ల పక్షాన కోరుతా ఉన్నాను ఎటు పరిస్థితుల వాళ్ళకి మాత్రం మీరు ఈ పన్నెండు వేల రూపాయలు మీరు ఎలక్షన్ లాగేదో ఇచ్చిరో వాళ్ళకి మద్దతు ధర వాళ్ళకి ఆ పన్నెండు వేలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇప్పటిదాకా దాదాపు ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను